హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు దేవుడి సామాను జిడ్డు పట్టినవి, బాగా జిడ్డు పట్టి పట్టి ఉన్నవి మనం ఎక్కువసేపు అంటే మనం తోమకుండా, చేయి పెట్టి తోమకుండా మనం ఈజీగా ఎలా తోముకోవాలనేది, అంటే ఎలా తోముకోవాలి కాదు, ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తున్నానండి. మనం తోమకుండానే బ్రహ్మాండంగా మెరిసిపోతాయండి దేవుడి సామాన్ అంతా. ఎంత జిడ్డు ఉన్నా సరే పోద్దండి. అలానే ఈరోజు గుత్తి వంకాయ కూర చేసామన్నమాట, అది కూడా మీతో షేర్ చేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసేసి ఇంటి ముందు ముగ్గు చూపిస్తున్నాను. ఈరోజు ముగ్గు అయితే ఇదండి, చాలా బాగుంది ముగ్గు అయితే. ఇక్కడ వచ్చేసేసి నేను గుత్తి వంకాయ కోసం పల్లీలు, నువ్వులు వేయించుకున్నానండి. అలానే ధనియాలు, కొంచెం ఎండు కొబ్బరి కూడా వేయించుకున్నాను. వంకాయలు అయితే ఇంకా అన్నీ కడిగి శుభ్రంగా పెట్టుకున్నానండి. పల్లీలు, నువ్వులు, ధనియాలు, కొబ్బరి మిక్సీ పట్టుకున్నాను. అలానే టమాటా కూడా మిక్సీ పట్టుకున్నాను, పెట్టుకున్నానండి పక్కకి. ఇక్కడ వచ్చేసేసి పొయ్యి మీద కళాయి పెట్టుకొని దానిలో చెక్క, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసేసి ఇంకా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసానండి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. మొత్తం బాగా మిక్స్ చేసుకొని కొంచెం మూత పెట్టి కొంచెం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి మగ్గనివ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, మొత్తం మగ్గనివ్వాలి. తర్వాత పసుపు, ఉప్పు రెండు వేసుకున్నానండి. రెండు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మొత్తం బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక్క ఒక సెకండ్ అట్లా మూత పెట్టుకొని మగ్గించుకున్నానండి. తర్వాత ఇంకా వంకాయ కట్ చేసుకొని నేను మిక్సీ పట్టుకున్నాం కదా, పల్లీలు, నువ్వులు, అలానే ధనియాలు, కొబ్బరి, మొత్తం ఆ పేస్ట్ని వంకాయలు మధ్యకి ఇట్లా కట్ చేసేసి మధ్యలో పెట్టుకున్నానండి. తర్వాత ఆ వంకాయలు ఆ కర్రీలో వేసుకున్నాను. తర్వాత అట్లనే టమాటా గుజ్జు కూడా దానిలో వేసేసానండి. అలానే కొంచెం చింతపండు నానేసుకొని పెట్టుకున్నానండి. చింతపండు గుజ్జు కూడా దానిలో వేసుకోవాలి. తర్వాత అలానే కారం కూడా వేసుకున్నాను. కొంచెం వగ్గ వంకాయ మగ్గినాక కారం వేసుకోవాలండి. తర్వాత కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటమేనండి. ఇంతే అండి. ఇక్కడ చూడండి, ఇవి దీప ప్రమిదలు. అయితే నెయ్యి వేసుకొని దీనిలో దీపాలు వెలిగించుకున్నానండి. ఇంకా తోముదామని అట్లనే పెట్టాను పక్కకి. ఇంకా ఈరోజు దాన్ని క్లీన్ చేసుకుందామని చెప్పి చేస్తున్నానండి. అంటే నెయ్యితో మనం దీపం పెట్టినప్పుడు అదంతా జిడ్డు జిడ్డుగా ఉంటుందండి. అవి తోమాలంటే కొంచెం, అంటే నాకు అందులో ఎక్కువ రోజులు నేను అయిందండి, పక్కకు పెట్టాను తోముదాం తోముదామని కొంచెం. అందుకని ఆ జిడ్డు అంతా పోవాలంటే ఇట్లా ఈజీగా ఎలా పోవాలనేది మీకు చూపిస్తున్నానండి. జిడ్డు కానీ మనం ఇట్లా దేవుడి సామాన్ అంతా, ఇప్పుడు నేనంటే దీపాలు చూపిస్తున్నానండి. మనం డైలీ యూజ్ చేసుకునే దేవుడి సామాను కూడా ఇట్లా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా త్వరగా అయిపోతుంది. అయితే నేను మూడు చెక్కలు వేసానండి, నిమ్మకాయ చెక్కలు. రెండు, మీరు మామూలు దేవుడి సామాన్కి అయితే రెండు అయితే సరిపో రెండు చెక్కలు అయితే సరిపోతుంది. అని జిడ్డు పోవాలని చెప్పి నేను కొంచెం వేసుకున్నాను. అలానే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వేసుకున్నానండి. అలానే సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ దొడ్డుప్పు వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే సన్నటుప్పు కూడా వేసుకోవచ్చు. ఈ మూడు వేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలండి.
అలానే మీరా షాంపూ నేను హాఫ్ హాఫ్ షాంపూ తీసుకున్నానండి. ఇవి హాఫ్ షాంపూ వేసుకున్నాను. కొంచెం నాలుగైదు చుక్కలు వేసుకుంటే సరిపోతుందండి. దే మనం ఎప్పుడు డైలీ తోముకునే సామానుకి అంత అవసరం ఉండదు. నేనంటే ఇవన్నీ జిడ్డు పట్టిని చాలా రోజులు అయింది పైగా తోమక అని చెప్పి తో నీళ్ళు నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టుకున్నా కదండి, ఆ నీళ్లు వేడవ్వాలి, మరగనివ్వాలన్నమాట. ఇక మరుగుతున్నప్పుడే ఇవి వేసానండి. అయితే నాకు గిన్నె చిన్నదైందండి, మొత్తం పట్టలేదనమాట. అందుకని నేను సగం సగంగా చూపిస్తున్నాను. అంటే ఇవి తీసేసినాక వేరే వేసి మీకు చూపిస్తున్నానండి. ఇవంటే జిడ్డు పట్టినాయి కాబట్టి నాకు కొంచెం నేను కొంచెం సేపు ఉంచాను అనమాట. ఎందుకంటే ఆ జిడ్డంతా పోవాలి, జిడ్డంతా గుంజేయాలన్నమాట నీళ్ళల్లో. అట్లా అని కొంచెం సేపు ఉంచాను అంతేనండి. మనం నీళ్ళల్లో అట్లా వేసి ఒక్క సెకండ్లోనే మనం తీసేయచ్చండి. శుభ్రంగా మనకి తెల్లగా మంచిగా అవి వస్తాయండి, చాలా నీట్గా అవి వస్తాయి. ఇప్పుడు నేను అదిగాక అవి నేను నెయ్యి దీపాలు చాలా రోజులు అయింది కాబట్టి దానికి ఎంత ఎండిపోయినట్టే కరుచుకొని ఉంటుంది కాబట్టి కొంచెం టైం తీసుకున్నా అంతే. ఒక ఐదు నిమిషాలు కొంచెం అట్లా ఉంచానండి అంతే. లేకపోతే మామూలుగా జస్ట్ మనం అట్లా వేసి తీసేయవచ్చండి. ఇవి చూడండి, ఇట్లా వేసానో లేదో చూడండి ఎట్లా అయిపోయినాయో, మంచిగా నీట్గా వచ్చేసినాయండి. మనం ఇంకా తోమనవసరం లేదండి, మొత్తం ఇంకా అట్లా వస్తాయి. ఇంకా మనం అవి ఇవి వేసి ఇంకా మనం తోమే అవసరమే లేదండి. చూడండి, నేను జిడ్డు జిడ్డు ఉంది కాబట్టి ఇవి కొంచెం నేను ఎక్కువసేపు ఉంచాను చెప్పాను, అంటే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాను. ఇప్పుడు ఇవి చూడండి అట్లా వేగానే ఇట్లా, ఎందుకంటే అది గిన్నె మొత్తం మునగలేదు కాబట్టి కొంచెం మళ్ళీ వెనక వైపు కూడా వాటర్లో ముంచడానికి కొంచెం నేను వెనక వైపు తిప్పుకోవడానికి టైం టైం ఏం పట్టలేదండి, ఇట్లా తిప్పుకోవడానికి అంతే. అదే మునిగిందనుకోండి, అది మునిగితే కనుక తీసేస్తే చాలు వెంటనే. అది నేను మునక కొంచెం నాకు అట్లా అనిపించిందండి అంతే. అది పూర్తిగా మునిగేదాకా అట్లా ఉంచానమాట. ఇంకా అట్లా ముంచేసేసి జస్ట్ అట్లా ముంచేసేసి తీసేయటమేనండి. చూడండి ఇప్పుడు వెంటనే అసలు మంచిగా అయిపోతాయి అన్నమాట. అదిగో చూడండి, చాలా బాగా క్లీన్ అవుతాయండి. మీరు డైలీ డైలీ మనం దేవుడికి పూజ చేసుకునే దేవుడి సామాన్ అయితే ఇంకా నీళ్లు కొంచెం మరిగినాక అట్లా వేసేసుకొని ఇట్లా బయటకు తీసేసుకోవటమేనండి. చాలా ఈజీగా అయిపోతుంది. కాకపోతే కొంచెం గ్యాస్ మీద పెట్టాలి, కొంచెం ఇవి వేయాలండి అంతే. ఇంకా మనం బయట అవి ఇవి తెచ్చుకునే కన్నా ఎక్కువ కాస్ట్ పెట్టే కన్నా ఇలా వేసుకుంటే మనం దేవుడి సామాన్ అంతా ఒక్కసారి మొత్తం క్లీన్ అయిపోతాయండి. మనకి పెద్ద శ్రమ కూడా ఉండదు. ఇవంటే కొంచెం పెద్ద సామాను కాబట్టి కొంచెం నేను అటు ఇటు తిప్పి కొంచెం క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది. చిన్నవైతే మొత్తం మునిగిపోతాయి కాబట్టి నీళ్ళలో ఈజీగా ఒక్కసారి ఇట్లా ముంచేసి తీసేసుకుంటే చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, ఎంత బాగా వచ్చిందో చూడండి. అట్లా ముంచి తీసేస్తే చాలు, చాలా బాగా వచ్చినాయండి. ఇంకా ఇక్కడ వచ్చేసేసి ఇవైతే నాకు ఆ గిన్నెలో మునగలేదండి, అందుకని ఏం చేశానంటే బేషన్లో పెట్టేసేసి ఆ వాటర్ తీసుకొచ్చి దాని మీద పోసానండి, జస్ట్ అంతే.
మొత్తం క్లీన్ అయిపోయినాయండి. చాలా బాగా క్లీన్ అయితే మనం త్వరగా అయిపోతాయండి, ఈజీగా అయిపోతుంది. ఇంకా మనకి రేపు ఫెస్టివల్స్ వచ్చినా, రేపు శ్రావణ మాసం అవన్నీ వస్తుంది కదండి, అలాంటప్పుడు మీరు ఈజీగా క్లీన్ చేసుకోండి. తొందరగా అయిపోవాలి కదా మనకి పూజలు అవి ఇవి ఇంట్లో వంట పని ఉంటుంది కాబట్టి మనకి ఇట్లా పొయ్యి మీద పెట్టేసేసుకొని దానిలో వేసేసుకొని తీసేసుకోవటమేనండి. చాలా ఈజీగా అయిపోతాయి. కాకపోతే మనం నిమ్మకాయ, చింతపండు ఇవన్నీ ఇట్లా వేసాం కాబట్టి కొంచెం కళ్ళు తోముకుంటే కొంచెం అంత సబ్బు పెట్టి ఇట్లా రుద్దుకుంటే సరిపోద్దండి. మామూలు మనం సబ్బు కానీ విమ్ లిక్విడ్ కానీ ఏది వాడుకున్నా సరే కొంచెం అట్లా స్క్రబ్బర్తో శుభ్రంగా అట్లా అనుకొని కడిగేసుకుంటే చాలండి. లేకపోతే ఇట్లా డైరెక్ట్గానే మీ ఇష్టం మీరు కడుక్కోవచ్చు. కానీ నేను కొంచెం సబ్బు అట్లా పెట్టేసేసి, ఎందుకంటే చింతపండు అవన్నీ అంటుతాయి అని చెప్పి కొంచెం అట్లా క్లీన్ చేసుకున్నానండి అంతే. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, చాలా బాగా క్లీన్ అవుతాయండి. మనకి చాలా త్వరగా అయిపోతుందండి. ఫెస్టివల్స్ అప్పుడు కానీ, మనకి రేపు శ్రావణ మాసం వచ్చిన ఫెస్టివల్స్ అప్పుడు కానీ, కార్తీక మాసం అప్పుడు కానీ, ఇలాంటప్పుడు మనకి చాలా త్వరగా క్లీన్ అయిపోతాయండి. చూసారుగా ఎంత బాగా క్లీన్ అయిపోయినాయో. ఇవన్నీ బయట పెట్టుకొని ఒక్కసారి నేను సబ్బుతో అట్లా రుద్దానండి అంతే. రుద్ది ఇంకా శుభ్రం క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నా కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం కూడా మర్చిపోవద్దండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల నా వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది. ఇంతే అండి, ఎలా సింపుల్గా తోముకోవాలనేది నేను ఈ వీడియోలో చూపించాను. Thanks for watching.